నియోజకవర్గంలోని పలు సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించడమే తమ ముందున్న లక్ష్యమని దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. ఏవిఎన్ కాలేజ్ వద్ద నిర్వహించిన జనవాణికి వినతులు వెల్లువెత్తాయి. ప్రజా సమస్యల పరిష్కార వేదికగా జనవాణి నిర్వహిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ జనవాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నేరుగా ప్రజా సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. ఏవిఎన్ కాలేజ్ వద్ద నిర్వహించిన జనవాణి కార్యక్రమంలో ముప్పై, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వార్డులకు సంబంధించి పెద్ద ఎత్తున అర్జీలను స్వీకరించారు. T D P south incharge Seethamraju Sudhakar, పలువురు అధికారులు జనవాణికి హాజరయ్యారు. ఆయా వార్డుల్లోని మౌలిక సదుపాయాల కల్పనపై పెద్ద ఎత్తున అందిన ఫిర్యాదులను ఎమ్మెల్యే స్వీకరించారు. ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునేందుకే జనవాణి చేపట్టారని దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల ఆదేశాలతో రాష్ట్ర అభివృద్ధిలో తన పాత్ర నిర్వహిస్తానని చెప్పారు. ఆయా వార్డుల్లోని సీసీ కెమెరాల ఏర్పాటు, రోడ్లు, విద్యుత్ దీపాలు, నూతన రేషన్ కార్డులు తదితర సంస్థలపై వచ్చిన ఫిర్యాదులు స్వీకరించామని, వాటిని త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
పబ్లిక్ గత అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి తరపున మేము ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ ఉన్నాం. ముఖ్యంగా మౌలిక సదుపాయాల కోసం ఇవాళ ఈ యొక్క పబ్లిక్ నుంచి ఫిర్యాదులు తీసుకుంటూ రోడ్సు, యూజీడీ, వివిధ టెంపుల్సు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటన్నింటి కూడా పరిష్కరించే దిశగా ఈ యొక్క ఫిర్యాదులు తీసుకుంటూ ఉన్నాం. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎన్డీఏ కూటమి నాయకులు ఇచ్చిన మాట నెరవేరుస్తారు, ఒక్క మాట కూడా తప్పమని చెప్పేసి నిరూపించుకుంటాం. అలాగే ఇవాళ మన ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ రాష్ట్రం అంతా కూడా తిరుగుతూ ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, ప్రజలు ఇవాళ రోడ్లు కానీ, లేకపోతే డెవలప్మెంట్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఒక పక్క సంక్షేమం, మరో పక్క డెవలప్మెంటు సమపాల్లో తీసుకెళ్తూ ఒక ప్రజాపాలన జరుగుతూ ఉంది, ఒక అద్భుతమైన పరిపాలన జరుగుతూ ఉంది. ప్రజలు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి మేము కూడా వాళ్ళ బాటలో నడుస్తూ ఇవాళ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను తీర్చడానికి మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో కంటే కూడా ఒకప్పుడు వన్ టౌన్ నుంచి మధురవాడ వైపు వెళ్ళే వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చే విధంగా ఈ రోడ్స్ కానీ, యూజీడీ కానీ సిస్టమ్ మొత్తం కూడా మేము మార్పు తీసుకొచ్చి రానున్న రోజుల్లో ఈ ఒక అద్దంలాగా తయారు చేస్తామని కూడా మీకు.
ఇలాంటి వేదికల ద్వారా ప్రజా సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు అవకాశం ఉంటుందని టీడీపీ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ అన్నారు. దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వంశీ రావడం ఈ ప్రాంత అభివృద్ధికి శుభసూచకమని టీడీపీ నాయకుడు పొడుగు కుమార్ చెప్పారు. జనవాణి ద్వారా అనేక సమస్యలు పరిష్కరిస్తున్నారని తెలిపారు.
అందుబాటులో ఉండే విధంగా మా అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, శాసనసభ్యులకు కానీ ఇన్ఛార్జీలకు కానీ. పబ్లిక్తో గ్రీవియన్స్ నిర్వహించండి, గ్రీవియన్స్లో వచ్చే వాటిని మీ లెవెల్లో మీరు, మా లెవెల్లో కానీ ప్రభుత్వం వారు పరిష్కరించే విధంగా ఈ గ్రీవియన్స్లు జరుగుతాయి. ఉట్టుట్టి గ్రీవియన్స్లు కాకుండా ఇవి ఉంటాయి. రేషన్ కార్డు ఏదైతే చెప్పామో ఆల్రెడీ ఆప్షన్ స్టార్ట్ చేసాం. మీకు అభివృద్ధిలో కూడా మన భోగాపురం ఎయిర్పోర్ట్ అయితే ఎవరైనా మేము విజువల్స్ ఇంకా పంపలేదు, కానీ ప్రభుత్వం వారు ఆల్రెడీ టెర్మినల్స్ కూడా చాలా ముందు వరుసలో ఉన్నాయి. టెర్మినల్స్ నాలుగైదు అంతస్తులు కూడా పూర్తయిపోయాయి.
ఎస్ఎస్ఎల్ విభాగంలో మరి ఈరోజు జనవాణి అనే కార్యక్రమం ఇక్కడ మరి విశాఖపట్నం సౌత్లో జరుగుతుందండి. మరి ఈ కార్యక్రమం ఎంతో చక్కటి కార్యక్రమం ఇది. మరి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మరి ప్రతి ఒక్క ప్రజలకి ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ప్రజలు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి మంచి కార్యక్రమం అండి ఇది. మరి అలాగే వంశీ గారు కూడా ఈ కార్యక్రమానికి, చక్కటి కార్యక్రమానికి మరి ఆయన కూడా స్పందించి మరి ఎమ్మెల్యే గారే దగ్గర నుంచి అన్ని చేయిస్తున్నారు. సౌత్ ప్రజలు చేసుకున్నది పుణ్యం ఏంటంటే వంశీ గారు రావడం చాలా అదృష్టవంతం. ఎందుకంటే సౌత్లో ఇన్ని మంది ఎమ్మెల్యేలు నేను చూశాను, కానీ ఇంత చక్కగా వర్క్ చేసి ఎమ్మెల్యే గారు మటుకు మరి వంశీకృష్ణ గారు, అలాగా మరి సుధాకర్ గారు కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా సుధాకర్ గారు కూడా మరి ఆయన వెంట ఉండి ప్రజల సమస్యలు తీర్చుకొని ప్రజలకి ఎటువంటి సమస్యలు లేకుండా చక్కటి కార్యక్రమం చేస్తున్నారండి. ఇదంతా మరి కూటమి ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళ ప్రజా పరిష్కారం చేద్దామని చెప్పేసి ఒక ఉద్దేశం మీద.
ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను ఎమ్మెల్యే సమక్షంలో జీవీఎంసీ పలు విభాగాల అధికారులు స్వీకరించారు. నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆయా వార్డుల కార్పొరేటర్లు, కూటమి నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.